వేసవి అంటే అందరికీ గుర్తొచ్చేది పచ్చళ్ళు, అందులోనే మరీ ముఖ్యంగా mamidikaya pachadi. నేనైతే మొదటిసారి పెట్టేశాను. నేను ఎలా పెట్టానో చూసండి. ముందుగా మామిడికాయల్ని బాగా కడిగేసుకొని ముక్కలుగా కోయించేసుకున్నాము. తడి లేకుండా గుడ్డతో బాగా తుడిచేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే వేరుశనగ నూనె అయితే వేసేసుకున్నాను. వేరుశనగ నూనె లేదా నువ్వుల నూనె మీరు వేసుకోవచ్చు. ముందుగా ఎందుకు వేసుకున్నానంటే నిల్వగా ఉండాలి, గట్టిగా ఉండాలి ముక్క అని చెప్పేసి ముందుగా నూనె వేసేసుకున్నాను. నాకు ఈ కప్పుతో నాలుగు కప్పులు ముక్కలు వచ్చాయి. సో నేనైతే ఇప్పుడు ఒక కప్పు కారం, అరకప్పు ఏమో ఆవపిండి, ఒక అరకప్పు ఉప్పు వేసేసుకున్నానండి. అండ్ ఆవపిండి మీరు బయట స్టోర్లో కూడా కొనుక్కోవచ్చు. అండ్ కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఆ మిక్సెస్ చేసేసుకున్నాను అనమాట. ఇవన్నీ మొత్తంగా కలిపేసుకొని దాని తర్వాత ముందుగా ఆయిల్ వేసుకుని పెట్టుకున్న ముక్కల్లో ఇదంతా వేసి ఇలా బాగా కలిపేసుకోవాలి. అండ్ ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ జాడీలో కానీ తీసేసుకోవాలండి. మూడు రోజుల పాటు అలా మూత పెట్టేసి వదిలేయాలి. అండ్ తొక్క తీసిన వెల్లుల్లిపాయలు అండ్ వేయించుకున్న మెంతులు కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని దీన్ని కదపకుండా ఒక దగ్గర పెట్టేసుకోవాలి. మూడో రోజు ఇలాగ చక్కగా నూనె పైకి తేరి వచ్చేస్తుంది అనమాట. అబ్బా గుమ్మగుమ్మలాడిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా సులువుగా ఉంది. అండ్ కొంచెం ముక్కలతో ట్రై చేయండి. అండ్ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం జాడీలో తీసుకొని తింటూ ఉంటే మనకు బాగుంటుంది. ఎక్కువ చేతులు కూడా తగలవు కదా. నేనైతే ఒక చిన్న జాడీలో తీసేసుకున్నాను. ఇప్పుడు వేడి వేడి అన్నంలో కలిపేసుకున్నాను. టేస్ట్ అయితే అద్దరిపోయింది. అండ్ మీకు ఉప్పు కానీ కారం కానీ ఇంకా సరిపోకపోతే మీరు కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. అండ్ మా మదర్ అయితే తీపావకే పెట్టేశారు, అది కూడా కావాలంటే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Please subscribe to our channel అండి. Bye, thank you.